అయ్యా నమస్కారం.
నమస్కారం.
ఇదిగోండి
ఈ ఫామ్ ఫిలప్ చేసి సైన్ చేయండి.
ఇవ్వండి.
అన్న నిల్చొనుంటే నువ్వు కూర్చొని ఉంటావా?
గవర్నమెంట్ ఆఫీసర్ అయ్యా.
ఏయ్, నెలకు ఐదు లక్షలు పది లక్షలు సంపాదించే మా అన్న నిలబడి ఉంటే ఐదు వేలు జీతం తీసుకుని నువ్వు కూర్చొని ఉంటావా? లేవయ్యా.
ఏ శంకర్రావు గారు, రౌడీలను తీసుకొచ్చి గొడవ పెడుతున్నారా?
ఎవరయ్యా రౌడీలు? మేమంతా కార్యకర్తలు.
అడుగుతున్నానుగా, ఎవరయ్యా మీరు? ఎందుకు గొడవ పెడుతున్నారు?
పోలీస్, పోలీస్, పోలీస్. ఏ శంకర్రావు, నువ్వు ఈ ఎలక్షన్ లోని కాదు ఏ ఎలక్షన్ లోనూ నిలబడలేవురా. నువ్వు ఒక క్రిమినల్వి. ఏయ్, వాడిని తీసుకెళ్ళిపోండి.
నన్ను వదలండి అయ్యా. నేనేం చేశానయ్యా? నేనేం చేశాను?
మా అన్ననే ఎదిరించి నిలబడితే మేము ఊరుకుంటామా?
ఓరి దొంగ వెధవల్లారా, తొందరపడకండి అయ్యా, నా మీద చెయ్యకండి అయ్యా, ఎంక్వైరీ జరిపించండి అయ్యా.
సార్, లోపల ఏం జరిగింది? మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు?
ఏం జరగాలయ్యా? ఇంకేం జరగాలయ్యా? ఇది గాంధీని చంపిన దేశం కదా. ఇందిరాగాంధీని రాజీవ్ గాంధీని షూట్ చేసి చంపేసిన దేశం కదా. మంచి నాయకుడు అయితే షూట్ చేసి చంపబడాలి, లేదా గంజాయి కేసు, అబీన్ కేసు, రేపు కేసుల్లో ఇరుక్కుని జైల్లో మగ్గి చావాలి. వదలండి అయ్యా. ఇక్కడ జరిగిన గొడవకి ఆ దుర్మార్గుడు భుజంగమే కారణం. నేను నిఖార్సైన వాడినయ్యా. ఈ దేశ ప్రజలకు ఏదైనా మంచి చేయాలనుకుంటున్నాను. నా కడుపు రగులుతోందయ్యా. నా ఉసురు తగిలి వాడు ఏదో ఒక రోజు కాలి మాడి మసైపోతాడు, నాశనం అయిపోతాడు, సర్వనాశనం అయిపోతాడు అంతే.
అన్నా, ఈ దెబ్బతో ఆ సీతారామయ్య పని అయిపోయిందన్నా. మీది భలే క్రిమినల్ బ్రెయిన్, అందువల్లే వాడు క్రిమినల్ కేసులో ఇరుక్కుపోయాడు. నాయకుడు అంటే ఎట్టుండాలి?
ఇంక నువ్వు మూసేయాలా? మనకి ఓటు మీద ఓటు, వాడికి పోటు మీద పోటు.
కరెక్ట్. అన్నకి ఎదురు నిల్చేవాడు ఎవడు లేడు.
పడవయ్యా, ఇంకా నామినేషన్ దాఖలు కారకని టైం ఉంది. ఇంతలో మాల వేస్తానంటే అవమానిస్తావేంటి?
అరగంటలో ఎవ్వడు ఏమీ పీకలేడు.
అన్నా, ఎవరు?
అన్నా, మీరు ఏకాగ్రీవం అనుకున్నంత వేస్ట్ అయిపోయిందన్నా. మీకు ఎదురుగా ఒక అనామకుడు నిలబడుతున్నాడన్నా.
ఎవడ్రా వాడు?
మహామహా రాజకీయ నాయకులే మాతో పెట్టుకుని దిక్కు దివాణం లేకుండా పారిపోయారు. గొట్టంగాడివి నువ్వు మా అన్నయ్య మీద పోటీ చేస్తావా? నువ్వేదో గెలిచేస్తావని మేమేం భయపడ్డం లేదు. నీలాంటి కోన్ కిస్కాగాడు మా అన్నయ్య మీద నిలబడితే అది మా అన్నయ్యకే అవమానం. నామినేషన్ దాఖలు చేయడానికి ఇంకా మూడు నిమిషాలే ఉంది. ఈలోగా నువ్వెళ్ళి ఏమీ చేయలేవు.
ఏంటి నువ్వు అభ్యర్థివా?
ఏ, నేను మీకు అభ్యర్థిలా కనపట్టలేదా? రాజకీయ నాయకుల్లో చాలా మంది మేకతోలు కప్పుకున్న పులుల్లా ఉన్నారు. నేను పులితోలు కప్పుకున్న మేకలా ఉన్నాను.
పులి పస్తులున్నా గడ్డి తిందు, కానీ ఈ పులి గడ్డే తింటుంది.
సార్, మీకు కావాల్సిందల్లా ఎలక్షన్స్ లో అభ్యర్థిగా నిలబడటానికి అవసరమైన డాక్యుమెంట్స్, డిపాజిట్ మనీ అవన్నీ నా దగ్గర ఉన్నాయి. తీసుకోండి తీసుకోండి.
ఒక్క నిమిషమే ఉంది.
Thank you sir.
Time అయిపోయింది.
ఇప్పుడే టైం మొదలైందిరా. రే పిచ్చి వెధవల్లారా, నామినేషన్ ఫైల్ చేయడానికి వచ్చిన అభ్యర్థిని వదిలేసి తోడుగా వచ్చిన నా చుట్టూ ఎందుకు తిరుగుతున్నారా?
తోడుగా వచ్చావా? మరి అభ్యర్థి ఎవర్రా?
రేయ్ అక్కడ చూడు.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
పరాశక్తి, పరాశక్తి, పరాశక్తి,
ఈ ఈశ్వరి గారిని నమ్మి ఎలక్షన్స్ లో నిల్చున్నాను. అమ్మా ఈశ్వరి, నువ్వే నన్ను గట్టెక్కించాలి. ఓం శక్తి,
పరాశక్తి.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అయ్యో, కనబడితే నరికేస్తాడే.
అన్నా ఏంటన్నా మీరు చెప్పులు వదులుతున్నారు?
ఎరా వెర్రి పప్ప, ఎవరైనా చెప్పులతో గుళ్ళోపలికి వెళ్తారా?
ఆహా, గుళ్ళోకి తమరే వచ్చినప్పుడు చెప్పులు రాకూడదా?
తీయరా కత్తి ఇవ్వు.
ఏంటిది మరీ చిన్నపిల్లలాగా? నరకడానికి ముందు ఒకసారి అటు చూడండి. ఓ మారు ఇటు టర్నింగ్ ఇచ్చుకోండి. చుట్టూ జనం ఉన్నారు. పట్టపగలు ఇంతమంది ముందు గుడి వాకిట్లో నన్ను పట్టుకుని నరికితే ఎవడైనా మీకు ఓటేసేది? మీకు ఓటు ముఖ్యమా, నా చావు ముఖ్యమా? సరే మీ ఇష్టం, వేసేయండి. అరే వేసేయడన్నా.
ఎలక్షన్లు అయ్యేంతవరకే వీళ్లది ఓటు. అది పూర్తయ్యాక ఇవన్నీ పరమ వేస్ట్. ఆ తర్వాత నీ మెడ మీద వేస్తాను కత్తి వేటు.
ఆగండి, ఏమైందని?
రారా.
చూడు ఈశ్వర్, నామినేషన్ దాఖలు చేసిన దగ్గర నుంచి ప్రతిరోజు చస్తూ బతుకుతున్నాను. ముందు ముందు మనల్ని ఉప్పు పాత్ర వేసేలా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయ నాయకులు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఎలా ఉంటున్నారో తెలియట్లా. అందువల్లే వీళ్ళకి విగ్రహాలు పెడుతున్నట్టుగా ఉంది.
ఒరేయ్, వాళ్ళ సంగతి అటుంచి వెనక్కి తిరిగి చూడు, అమ్మ ఎలా నుంచుందో.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
అమ్మా అన్నపూర్ణ, చూసిన నాకే కాళ్ళు చేతులు చల్లబడిపోయాయి. కన్న తల్లివి నీకెలా ఉండుంటుంది? ఆ దుర్మార్గుడు కోపంలో కత్తితో వేటేసుంటే నీ బిడ్డ అన్యాయంగా చచ్చిపోయేవాడమ్మా.
అన్నపూర్ణమ్మ, నేను మాట చెప్తాను వింటారా?
చెప్పండి.
నా చెల్లెలి కూతురు సీతాలక్ష్మి మీకు తెలుసు కదా. దాని మొగుడు రోజూ తాగొచ్చి దాన్ని తిట్టడం, గొడ్డును బాదినట్టు బాదడం, అలా నానా చిత్రహింసలు భరిస్తూ చస్తూ బతికేది. ఓ రోజు చచ్చిపోవాలని నిర్ణయించుకుంది. అప్పుడు వాళ్ళిద్దరూ ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళి కలిసి వచ్చారు. ఆ స్వామీజీని చూసిన తర్వాత అతను పూర్తిగా మారిపోయాడు. కేవలం ఒక నెల. అరే సీతాలక్ష్మి మొగుడు ఇతనేనా అని ఈ ఏరియా వాళ్ళంతా పొగడ్డం మొదలెట్టారు. మీరు కూడా ఒకసారి ఆ స్వామీజీని కలిసి రండి. మీ అబ్బాయి మారతాడు, మీకు మనశాంతి లభిస్తుంది.
ఆ స్వామీజీ పేరు?
గురూజీ.
ఎక్కడుంటారు?
శ్రీశైలంలో ఉంటారు.
ఇప్పుడెందుకు మా ఉన్నటువంటి శ్రీశైలం రమ్మంటున్నావు?
తిరుపతికి వెళ్ళొచ్చాడు, కాళహస్తికి వెళ్ళొచ్చాడు. ఇప్పుడు ఉన్న బలంగా శ్రీశైలం రమ్మంటే ఎలా వస్తాడు?
ఇప్పుడు తీర్థయాత్రలు ఎందుకు?
ఉన్న ఊళ్ళో తిరగడమే కుదరట్లేదు.
నోరు మూయండ్రా.
రేయ్, ఏమైందిరా?
నువ్వు పద, ఇప్పుడు వెళ్ళి రేపు సాయంత్రానికి వచ్చేద్దాం. పద.
నేను చెప్పేది కాస్త.
కూర్చోవయ్యా, నీ మానం నువ్వు వెళ్ళిపోతున్నావు. నిన్ను నమ్ముకనే ఎన్నికల్లో నిలబడ్డాను. నువ్వు మీ అమ్మ మాట విని శ్రీశైలం వెళ్తే నేను బొచ్చ పట్టుకొని హిమాలయాలకు పోవాల్సిందే.
కొంతమంది మనశ్శాంతి కోసం హిమాలయాలకు వెళ్తారు, వీడు శాశ్వతంగా హిమాలయాలకు వెళ్తాడు.
సందు దొరికితే చాలు నన్ను పంపించేయాలని చూస్తున్నావు, నువ్వే ముంచెట్టున్నావు. ఇలా చూడు ఈశ్వర్, ఎలక్షన్ పనులు చాలా ఉన్నాయి, నువ్వు బయలుదేరు.
అవును గురు, పోదాం పద.
ఆగరా, కన్న తల్లి కంటే నీకు వీళ్ళు ముఖ్యం.
మళ్ళా మొదలెట్టారా బాబు?
అమ్మా,
ఇప్పుడు నువ్వు నాతో వస్తావా రావా?
ఇలా చూడమ్మా, ఎలక్షన్ అయ్యేంత వరకు నన్ను వదిలేసి, ఆ తర్వాత నువ్వు ఎక్కడికి పిలిచినా నేను వస్తాను, సరేనా?
అయ్యలారా అమ్మలారా, పులిని ఎదిరించి పిల్ల, ఏనుగుని ఎదిరించి ఎలుక, గుర్రాన్ని ఎదిరించి గాడిద, నెమలిని ఎదిరించి నల్ల.
విషయానికి రావయ్యా.
ఎవడు అదే నోరు మూసుకూర్చో. నెమలి పురి విప్పుతుంది, మరి నల్లి అన్న మన నియోజకవర్గంలో నిలబడడానికి ఉన్న ఒక ఇంటిని అమ్మేశారు. అన్న ఎదిరించి నిలబడుతున్నాడే ఆ డుబాకోరు, వాడే అమ్ముతాడు రా.
ఆ జంతికల బఠానీలు, జంతికల బఠానీలు, జంతికల బఠానీలు, బఠానీలే జంతికలే.
ఏందన్నా అభ్యర్థి బఠానీలు అమ్ముతున్నాడా?
జంతికల బఠానీలు, జంతికల బఠానీలు, జంతికల బఠానీలే, జంతికల బఠానీలు.
బఠానీలు అమ్మేవాడిని నిలబెట్టాడే ఆ ఈశ్వర్ గాడు ఎంత మెంటల్
అన్నయ్య, అటు చూడు.
కాఫీ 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 సొంటి కాఫీ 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 సొంటి coffee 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 coffee
బఠానీలు బఠానీలు బాబా, బఠానీలు బఠానీలే.
కాఫీ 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 సొంటి కాఫీ సొంటి కాఫీ కాఫీ కాఫీ.
మీరు బఠానీలు అమ్మచ్చు, సొంటి కాఫీ అమ్మచ్చు, కానీ మా అన్న ఉన్న ఒక్క తోటని అమ్మేసి ఎన్నికల్లో నిలబడ్డారు. రేపు మా అన్న ఏర్పాటు చేసిన డాన్స్ చూసి మీరు అదిరిపోతారు.
రాజు.
B for biscuit, C for chocolate.
Teacher నమస్కారం, ఓటేసేయండి. నమస్తే టీచర్, మళ్ళీ ఎలక్షన్లో నిలబడ్డాను, మర్చిపోకుండా ఓటేసేయండి.
స్కూల్ పైకప్పు కారుతోందని మీకు ఎన్నిసార్లు చెప్పినా మీరు బాగు చేయించలేదు. ఇప్పుడు ఓట్లు అడగడానికి వచ్చారు. పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. మీ నియోజకవర్గానికి ఏం మేలు చేశారు?
రాయ్, తలుపులేసేయండిరా. ఏమే, నువ్వేసే ఒక్క ఓటుకి నేను మొత్తం సాధించినవన్నీ చెప్పాలా? చెప్తా, లిస్ట్ రాసుకో. పదహారు కొంపలు కూల్చాను, పది పదిహేను హత్యలు చేశాను, ప్రజల డబ్బు రెండు కోట్లు కొల్లగొట్టాను, రెండు వందల ఎకరాల గవర్నమెంట్ భూమిని నా పేర రిజిస్టర్ చేయించుకున్నాను. ఇందులో దెబ్బతిన్న వాళ్ళు రెండు వందల మంది, ఊరు వదిలి పారిపోయిన వాళ్ళు మూడు వందల మంది. ఇది కాకుండా నా విరోధులు ముప్పై మందిని లేపేశాను, అందగత్తెలు పది మందిని. ఇదే నువ్వు అడిగిన నా పదేళ్ల సాధన. ఈ ప్రశ్నలు అడిగే పని నీ పిల్లలతో పెట్టుకో, నన్నడిగేవనుకో మంటల్లో మసి చేసి విభూదిగా పెట్టుకుంటా. <laughs> మీ టీచర్ అడిగిన ప్రశ్నకి వివరంగా సమాధానం చెప్పా. తప్పకుండా నాకే ఓటేస్తుంది, మర్చిపోకండి. ఆ మర్చిపోకూడదు.
మన వాళ్ళందరినీ నేను కోరుకునేది ఏమిటంటే, అందరూ బాగా అలసిపోయి ఉంటారు కనుక ఫుల్లుగా తాగి మూసుకొని పడుకోండి.
అన్నయ్య, మనం ఇంతవరకు నలభై లక్షలు ఖర్చు పెట్టాం. అందులో మూడు లక్షలు పోస్టర్స్కే ఖర్చు అయ్యాయి. కానీ వాళ్ళు ఇంతవరకు ఒక్క పాంప్లెట్ కూడా పంచిపెట్టలేదు.
అది మాత్రమే కాదన్నా, మన పేరు లేని గోడే లేదు. వాళ్ళు కనీసం గోడ మీద గీత కూడా గీయలేదు.
ఇంకా నువ్వు మాట్లాడకూడదు. అయ్యా, మీరు వెళ్ళని సందు లేదు, దూరని ఇల్లు లేదు, చూడని మనిషి లేడు, అంతెందుకు పట్టుకోని కాళ్ళు కూడా లేవు. అలాంటప్పుడు ఈయన్ని ఎదిరించి ఏ ధైర్యంతో నిలబడుతున్నాడు వాడు?
రాయ్ రాయ్,
ఏమన్నా రే అంటావు? అయ్యా, మిమ్మల్ని ఎదిరించి వాడు ఏ ధైర్యంతో నిలబడ్డాడండి?
<laughs> ఉట్టికెగరలేనమ్మ స్వర్గానికి ఎగరాలనుకున్నట్టు వీడు నన్నేమీ చేయలేడురా. పోయిన ఎలక్షన్స్లో ఒక లక్ష ఓట్ల తేడాతో గెలిచాను. ఈ ఎలక్షన్స్లో మొత్తం మూడు లక్షల ఓట్లు నాకే.
అన్నా అన్నా, తెల్లదోనే బాంబు వేసేసాడన్నా, అంతా అయిపోయింది, కొంప మునిగిపోయింది. మీరు ఓడిపోవడం ఖాయమన్నా.
రాయ్, ఏంట్రా వాగుతున్నావు?
నేనేం వాగట్లేదన్నా, ఆ టీవీ చూసి ఊరే భగ్గుమంటోంది. వెళ్ళండి అన్నా, వెళ్ళి టీవీ చూడండి.
ఇకపైనే అసలు పని మొదలవుతుంది. రాయ్,
ఏంటే మొగుడు కేసు లుక్కులు ఇస్తున్నా? పోవే.
ఏ కాంట్రాక్టర్, వీళ్ళంతా ఎవరో తెలుసా?
చెప్పన్నా. తెలీదన్నా.
ఇదిగో ఇక్కడ నించున్నారే పబ్లిక్. వీళ్ళ అమ్మ, బాబు, అక్క, చెల్లెలు, పెద్దమ్మ, పెదనాన్న, చిన్నమ్మ, చిన్నాన్న, బావలు, మరదళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు మొత్తం అందరినీ దించేశా. వీళ్లతో రోడ్డు వేయించు. వీళ్లలో ఏ ఒక్కరు నోరు తెరిచినా ఇక్కడున్న అన్ని తలలు నరికేస్తాయి.
జరా, ఆ రోజు మీటింగ్ లో బఠానీలు అమ్ముకున్న వాళ్ళంతా మెంటలుగాళ్ళన్నా ఇప్పుడు చూసావా, అయ్యగారి భాగవతం ఊరంతా తెలిసిపోయింది.
వాళ్ళని లాక్ చేయండి.
అంతా ఈ టీవీ వల్లేరా.
ఎమ్మెల్యే రే రాజు, ఇంకో పది నిమిషాల్లో ఈ త్రిశూలం టీవీ ఉన్న చోటు ఉండకూడదు.
అన్నయ్య,
నేల మట్టం చేసేయండి.
అలాగే అన్నయ్య. రేయ్ రండ్రా. త్రిశూలం టీవీ కొత్త చిరునామా నెంబర్ పది, రాజీవ్ నగర్.
వదలండి అయ్యా, ఇక్కడ జరిగిన గొడవకి ఆ దుర్మార్గుడు భుజంగమే కారణం. నేను నిఖార్సైన వాణ్ణయ్యా. ఈ దేశ ప్రజలకు ఏదైనా మంచి చేయాలనుకుంటున్నాను. నా కడుపు రగులుతోందయ్యా. నా ఉసురు తగిలి వాడు ఏదో ఒక రోజు కాలి మాడి మసైపోతాడు, నాశనం అయిపోతాడు.
అన్నయ్య,
లైవ్ లో చూపించి పరువు తీస్తున్నాడు రా.
తొందరపడకండి అయ్యా, ఆమె చెయ్యకండి అయ్యా.
ఏం పీకుతున్నావు అక్కడ?
అడ్రస్ మార్చేశాడు అన్నయ్య, వెతుకుతున్నాను.
వెతికి పట్టుకుని వేసేయండి రా.
క్షమించండి, త్రిశూలం టీవీ నెహ్రూ వీధికి మార్చబడింది. పోనివ్వండ్రా.
ఎలక్షన్లు అయ్యేంతవరకే వీళ్లది ఓటు. అది పూర్తయ్యాక ఇవన్నీ పరమ వేస్ట్. ఆ తర్వాత నీ మెడ మీద వేస్తాను కత్తి వేటు.
ఉన్నమాట చెప్పాలంటే వాడే వేశాడు మీకు వేటు.
ఇంకా ఏం చేస్తున్నావురా?
అన్నయ్య అడ్రస్ మళ్ళీ మార్చేశాడు.
ఇది కాకుండా నా విరోధులు ముప్పై మందిని లేపేశాను, అందగత్తెలు పది మందిని
ఆరి దుర్మార్గుడా.
మంటల్లో మసి చేసి విభూదిగా పెట్టుకుంటా.
తను కేవలం తీగలాగితే దాంతో మీ డొంకంతా కదిలిపోయింది. అయితే ఒకటి, తాను మిమ్మల్ని అవమానించడం కోసం అలా అడగలేదు. కెమెరాకు సూట్ అయ్యే ప్రశ్నలే అడిగింది. మీరు కొంచెం మేకప్తో వెళ్ళుంటే బాగుండేది.
మూసుకో.
మళ్ళీ క్షమించండి, త్రిశూలం టీవీ పాత అడ్రస్కే. పోనివ్వండ్రా పాత అడ్రస్కే. త్రిశూలం టీవీ ఇదే అడ్రస్లో సంచలన వార్తలతో రే రండ్రా వెళదాం. రేయ్, ఇవన్నీ చూపిస్తూ మా బండారం బయట పెడతావా?
వదులుతామంట్రా, మీ అందరినీ నరికేస్తా.
ఇదంతా లైవ్ లో వస్తుంది.
మా అన్న ఎన్నో హత్యలు చేశాడు, అందులో ఇది కూడా ఒకటి అవుద్ది. ఏందో బట్ట చూస్తా ఉండవు, పీక తెగ్గొయ్యా.
రేయ్ రేయ్, ఆ మూర్తిగాడిని వదలమనరా.
రేయ్, వాడిని వదిలేయండిరా. రేయ్, మీకే చెప్పేది.
శంకర్ని వదలమనరా.
ఆ కోట్లింగాన్ని కూడా.
ఉండరా నీ అబ్బ. ఆ కోట్లింగాన్ని వదలమనరా.
రేయ్, వాడిని వదలండిరా, వదలండిరా. రేయ్
నువ్వు ముందా ఈశ్వరుని వదలరా. వారికే చూస్తావేంట్రా? వదలమంటున్నానుగా, వదలు.
అన్నయ్య, ఇక్కడ జరుగుతుంది నీకెలా తెలుస్తుంది? డైరెక్ట్ గా చూస్తున్నాడు చెప్తారా?
నేను మాత్రమే కాదు, ఊరంతా చూస్తున్నారా.
ఏమంటున్నావు అన్నయ్య?
లైవ్ లో వస్తుంది ప్రత్యక్ష ప్రసారం.
రేయ్ పోరా.
రేయ్, మేం గెలవడం కోసం ఎన్ని హత్యలైనా చేస్తాంరా.
రేయ్ వెంటనే వచ్చేయండి రా.